Praise the Lord. నేటి దిన వాగ్దానము: అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడయ్యుండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను. కీర్తనల గ్రంథము తొంభై ఒకటి పదిహేనవ వచనము. ఇశ్రాయేలుల చరిత్ర మనకు గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. ఇశ్రాయేలుల సంతానం నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో మునిగిపోతూ దాని తీవ్రత భరించలేక విడుదలకై వారు దేవునికి మొరపెట్టారు. దేవుడు వారి మూలుగులు విని ఆయన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొని వారిని విడిపించుటకు దిగివచ్చాడు. ఈ కార్యం కొరకు దేవుడు మోషేను ఏర్పరిచాడు. దేవుడు తెగులు వెంబడి తెగులు ఐగుప్తు మీదికి పంపాడు. అయినా ఫరో హృదయం కఠినపరచబడి దేవుని ప్రజలను వెళ్ళనివ్వలేదు. చివరిగా దేవుడు మోషేతో ఒక గొర్రెపిల్లను వధించి దాని రక్తము వారి ఇండ్ల ద్వార బంధాలకు ఇరుప్రక్కల మరియు పైకమ్మె మీద పూయమని చెప్పాడు. వారు దేవుడు చెప్పినట్టు చేశారు. అర్ధరాత్రి దేవుడు ఐగుప్తులో సంచరిస్తూ ఇశ్రాయేలుల ద్వారబంధాలకున్న రక్తాన్ని చూసి దాటిపోతూ ద్వారబంధాలకు రక్తం లేని ఐగుప్తీయుల ఇండ్లలోని తొలిపిల్లలందరినీ హతం చేశాడు. గొర్రెపిల్ల రక్తం ద్వారా ఇశ్రాయేలులు దాసత్వం నుండి, మరణం నుండి, ఫరో నుండి విడిపించబడ్డారు. ప్రభు అయిన యేసు మన పాపాలను, రోగాలను, శాపాలను, దారిద్రతను ఆ శిలువలో భరించి ఆయన కార్చిన ప్రశస్త రక్తం ద్వారా మనకు విమోచనను అనుగ్రహించాడు. ప్రార్థన. తండ్రి, నీ కుమారుడైన యేసు ప్రభుని ప్రశస్త రక్తం ద్వారా సాతాను బంధకాల నుండి విడిపించినందుకు కృతజ్ఞుడను మరియు కృతజ్ఞురాలను నీ కుమారుడైన యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.